మావోయిస్టులకు కోలుకోలేని విధంగా గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్లో జరిగిన భీకర ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేత నంబాళ్ల కేశవరావు సహా 27 మంది మావోయిస్టులు హతమయ్యారు. నంబాళ్ల మృతిని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఎక్స్లో ప్రకటించారు. వచ్చే ఏడాది మార్చి 31 కల్లా మావోయిస్టులను అంతమొందిస్తామని పునరుద్ఘాటించారు. మరోవైపు ఈ ఎదురుకాల్పుల్లో పోలీస్ సహాయకుడు మృతి చెందడంతో పాటు ఓ జవాను గాయపడినట్లు ఛత్తీస్గఢ్ హోంమంత్రి విజయ్ శర్మ ప్రకటించారు.
మావోయిస్టు పార్టీకి ఎవరూ ఊహించని విధంగా కోలుకోలేని గట్టి దెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్లోని నారాయణపూర్ జిల్లాలో జరిగిన భీకర ఎదురుకాల్పుల్లో మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాళ్ల కేశవరావు అలియాస్ బసవరాజు అలియాస్ గగన్న హతమయ్యారు. ఈ విషయాన్ని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సామాజిక మాధ్యమం ఎక్స్లో ధృవీకరించారు. నారాయణపూర్, బీజాపూర్, దంతెవాడ జిల్లాల సరిహద్దులోని అటవీ ప్రాంతంలో మావోయిస్టు కేంద్ర కమిటీ, పోలిట్ బ్యూరో సభ్యులు, సీనియర్ మాడ్ డివిజన్ కేడర్లు, పీఎల్జీఏ సభ్యుల కదలికలపై నిఘా వర్గాలు పోలీసులకు సమాచారమిచ్చాయి. నారాయణపూర్, దంతెవాడ, బీజాపూర్, కొండగావ్కు చెందిన డీఆర్జీ సిబ్బంది ఈ ప్రాంతంలో 2 రోజుల క్రితం భారీ ఆపరేషన్ ప్రారంభించారు. ఈ క్రమంలో మావోయిస్టులు తారసపడటంతో ఇరువైపులా పరస్పరం కాల్పులు జరిగినట్లు అధికారులు తెలిపారు. ఎదురుకాల్పుల్లో పోలీసు సహాయకుడొకరు మృతి చెందగా మరో జవాను గాయపడినట్లు ఛత్తీస్గఢ్ హోంశాఖ మంత్రి విజయ్ శర్మ తెలిపారు. గాయపడిన జవాను ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని చెప్పారు. ఇటీవల ఛత్తీస్గఢ్, తెలంగాణ సరిహద్దుల్లోని కరేగుట్టలో 24 రోజుల పాటు జరిగిన ఆపరేషన్లో 31 మంది మావోయిస్టులు హతమయ్యారు. వారిలో 16 మంది మహిళలు కూడా ఉన్నారు.